Right, hello Swatantra ద్వారా రోజు ఒక కాన్సెప్ట్తోని మేము ముందుకు రాబోతున్నాం. అయితే మహిళలకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈరోజు టాపిక్ మాత్రం ఉచిత ఫ్రీ బస్సెస్ పైన మాట్లాడేందుకు మనతో పాటు సంధ్యారెడ్డి గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. హలో అండి సంధ్య గారు. హలో సంధ్య గారు, హలో అండి. రైట్, కాలర్స్ కాల్ చేసినప్పుడు దయచేసి టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి సిగ్నల్ ఉన్న ప్లేస్కి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయండి, కాల్ డిస్టర్బ్ అవ్వకుండా. రైట్, హలో అండి సంధ్య గారు.
హలో అండి, చెప్పండి చెప్పండి.
హలో అండి, మీరు చూస్తున్నారు ఉచిత బస్సు సర్వీస్ పెట్టిన తర్వాత, మహిళలకు పెట్టిన తర్వాత స్పందన ఏంటంటే విభిన్న రకాలుగా మాట్లాడుతున్నారు. రీసెంట్గా ఏంటంటే ప్రైవేట్ బస్సెస్ ఎవరైతే లీజ్కి ఇవ్వడం జరిగిందో వాళ్ళు సమ్మెబాట పట్టే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బస్సెస్ చాలా డ్యామేజ్ అవుతున్నాయి, ఫ్రీ బస్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం వలన ఫిఫ్త్ నుంచి సమ్మెబాట పట్టే యోచనలో ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అసలు మీరేమంటారు మ్యామ్?
ఒకటండి, నా- నేను ఇప్పుడు ఫ్రీ బస్సెస్ అంటే గవర్నమెంట్ టికెట్ లేకుండా పెట్టింది. అంటే ఇప్పుడు మేము పెట్టడం స్కీమ్ల వల్లనే బస్సులు ఖరాబ్ అవుతున్నాయి అంటే ఎట్లా? అంటే గతంలో ఉన్నదే కదా, కాకపోతే వాళ్ళ వాళ్ళ నుంచి మేము అమౌంట్ తీసుకోవట్లేదు. అది ఎట్లా పాసిబుల్ అవుతుందమ్మా ఇట్లా అబద్ధాలు ఆడడము? దానివల్ల సమ్మె బాట ఎందుకు పడుతుంది? ఇది గవర్నమెంట్ కి సంబంధించింది కదా. ఇప్పుడు వీళ్ళకి రోజుకు ఎంత నష్టం? ఆర్టీసీ నాలుగు కోట్ల మూడు కోట్లకి చెల్లించాల్సింది గవర్నమెంట్ చెల్లిస్తది. దీంట్లో కొత్తదనం ఏముంది మీరు చెప్పండి? మేము మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం అనేది మేము ఆ ఆరు గ్యారంటీలో ఒక భాగంగా పెట్టాము. వాళ్ళ మొహాలలో ఆనందం ఉండాలి, ఒక మహిళ బాగుండాలని ఒక ఉద్దేశంతో పెట్టాము. అయితే వాళ్ళు ఫ్రీ బస్ అని చెప్పేసి వాళ్ళు ఏం బస్సులు ఏమైనా ఇరగొడుతున్నారా, సీట్లు ఏమైనా ఎత్తుకొని పోతున్నారా, లేకపోతే ఏం చేస్తున్నారు? ఎందుకు మహిళలని ఓ చీర ఎదిగితే పైకి ఎదగని ఇయ్యరు వీళ్ళంతా? ఆ ఎన్నో దాంట్లలో అంటున్నారండి. చాలా మంది మగవాళ్ళు కూడా మాకు సీట్లు దొరకలేవంటే, ఒకప్పుడు మరి ఆడవాళ్ళకు కేటాయించిన సీట్లల్లో మగవాళ్ళు వచ్చి కూర్చునే వాళ్ళు. అరే ఇప్పుడు దానివల్ల నష్టం ఏమి అనేది వాళ్ళ నుంచి డబ్బులు మనం తీసుకోవట్లేదు. వాళ్ళు చాలా హ్యాపీగా, మీరు వాళ్ళ మొహాలలో ఆనందం చూడండి, వాళ్ళకు వాళ్ళ వాళ్ళు మొహాలలో ఆనందం చూస్తే మీకు తెలియట్లేదా అమ్మా? ఆ, వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి అలా తప్పుగా అది చేస్తున్నారు. దానివల్ల ఈ రోజు అంటే సరే కొంతమంది నేను ఒకటైతే అంటానమ్మా, పని పాట లేకైతే ఎవరైతే పోరు కదా, ఏదో ఒక పని ఉంటేనే పోతారు, పని లేనిదైతే ఎవరు పోరు కదా. ఇప్పుడు ఉచితం అని చెప్పేసి అని వాళ్ళ ఇంట్లో పనులు వదులుకోనో లేకపోతే వాళ్ళ జాబులు వదులుకోని అయితే ఊరికైతే పోరు కదా. దానివల్ల ఇప్పుడు గవర్నమెంట్కి లేని నష్టము, మహిళలకు లేని నష్టం, మధ్యలో సమ్మె బాట ఎందుకు పడతారు అంటే గతంలో మెట్రో వచ్చినప్పుడు కూడా ఇట్లాగే అన్నారమ్మా. మెట్రో వచ్చినప్పుడు ఆటో వాళ్ళకి క్యాబులు.
రైట్ రైట్ సంధ్యారెడ్డి గారు, మీరు చాలా అబ్జర్వ్ చేసి ఉంటారు. నెగటివ్ పాయింట్ అయితే మీకు ఏం కనిపించలేదా టిల్ now అనేది? ఒక మనకు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, తనతో మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. హలో అండి కృష్ణ గారు.
హలో అండి.
హలో అండి, చెప్పండి. అంటే మాకు కాలర్ ఈరోజు మేల్ కాలర్, చెప్పండి అసలు మీ మీ ఒపీనియన్ ఏంటండి ఎగ్జాక్ట్గా ఫ్రీ బస్సెస్ ఫర్ ఉమెన్ దాని గురించి మీరేం చెప్తారు?
మహాలక్ష్మి అనే పథకం తెలంగాణ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ముఖ్యంగా మహిళలకి చాలా చాలా మహిళల నుండి చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, దానికి కాదంటలేదు. కాకపోతే మగవాళ్ళు కూడా ప్రయాణికులని గుర్తుంచుకోవాలి. ఇక్కడ వాళ్ళకి ఈ ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణం ఆ రీజనింగ్ వల్ల కొంతవరకు మగాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారన్న విషయం మనకు అర్థం అవుతుంది. కాకపోతే తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న ఒక బృహత్తరమైన స్టెప్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా ఈ పథకంలో వాళ్ళకి ప్లేస్ కల్పించడం, అది నిజంగా అభినందనీయమే. కాకపోతే ఈ పథకాన్ని పూర్తిగా ఎండ్ టు ఎండ్ కరెక్ట్ గా ఎలా తీసుకెళ్తారన్న విషయం ఇంకా ఎవరికి పూర్తిగా అర్థం కాదు. ఈవెన్ ఇంట్రడ్యూస్ చేసిన ప్రభుత్వానికి కూడా పూర్తిగా దాని అవుట్పుట్ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అన్న విషయం కూడా అర్థం కాదు. ఇక్కడ సమస్యల్లా ఏంటి అంటే ప్రయాణికులు ఇన్ఫ్లోని బట్టి బస్సులు కూడా ఉంటాయా లేదా అన్నది మనం ఆలోచించుకోవాలి. బస్సులు తక్కువ ఉండి ప్రయాణికులు ఫ్రీ అని చెప్పేసి చెప్పగానే అందరూ ఎక్కేసిన తర్వాత దానివల్ల చాలా మంది కష్టాలు పడతారు. ఈవెన్ ఉచితం తీసుకున్న మహిళలు కూడా ఇబ్బంది పడతారు. ఈ విషయం ప్రభుత్వం అయితే గ్రహించుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. రెండో పాయింట్, ఇప్పుడు దీన్ని మనం టౌన్ లెవెల్లో చూస్తున్నాం, హైదరాబాద్ టౌన్ లెవెల్లో చూస్తున్నాం. కాకపోతే తెలంగాణ వైజ్ లో ఎంతవరకు రెస్పాన్స్ ఉంటుంది అనేది గవర్నమెంటే మళ్ళీ ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే మెట్రోపాలిటన్ ఏరియాస్ లో ఎలాగూ రద్దీ ఉంటుంది, దానివల్ల తట్టుకునే అవకాశం ఉంటుంది, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా బాగానే ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ మెట్రోస్ మిగతా ఏరియాస్ లో ఎంతవరకు దీనికి స్పందన ఉంటుంది అది ప్రజలకు ప్రభుత్వం తెలియపరచాలి. ఎందుకంటే ఒక పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఆ పథకంలో లోటుపాట్లు, ఆ పథకం నుండి వచ్చిన ఆ లాభ నష్టాలు అవన్నీ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని అనుకుంటున్నాను. ఇదండి నా అభిప్రాయం సుమిత్ర గారు.
ఓకే, thank you అండి కృష్ణ గారు మీ ఒపీనియన్ని షేర్ చేసినందుకు. సంధ్యారెడ్డి గారు చెప్పండి, అంటే ఒక పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అని కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది, బట్ ట్రాన్స్జెండర్స్ గురించి మాత్రం అప్రిషియేషన్ వచ్చింది.
నేను అమ్మా నేను ఒక్కటి చెప్తున్నాను, ప్రతి విషయంలో నేను అంటే ఇప్పుడు అంటే ఉచిత బస్సు పెడితేనే ఇక వాళ్ళకి ఏం పని లేక బస్సులలో తిరుగుతున్నారని వీళ్ళు అనుకుంటున్నారేమో. అంటే గతంలో మహిళలు తిరగలేదండి, అంటే ఇప్పుడు మేము ఆరు గ్యారంటీలు పెట్టినాకనే తిరుగుతున్నారా? కాకపోతే గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే పబ్లిక్ ఫోకస్ ఎక్కువైపోయింది, మీడియా ఫోకస్, తర్వాత ప్రజలలో ఒక ఈ ఫ్రీ బస్ అనేసరికి అంటారు. కానీ అంతకుముందు కూడా మహిళలు వెళ్ళారమ్మా, పని లేని వాళ్ళైతే వెళ్ళరు మేడం. నేను చెప్తున్నాను కదా, పని పాట లేని వాళ్ళైతే వెళ్ళరు. ఒకవేళ ఏమన్నా ఆ వెళ్ళాలనుకుంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్, ఆ వన్ టూ పర్సెంట్ లో ప్రాబ్లం రాదు. గతంలో దానికి దీనికి పోల్చుకుంటే మహిళలు సంతోషంగా మేము వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ వాళ్ళ వల్ల నష్టం జరుగుతుందంటే ఇప్పుడు మేము పద్నాలుగు వేలు పన్నెండు వేలు దాదాపు ఆటో వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళ
అవునండి సంధ్యా సంధ్యారెడ్డి గారు, మహిళలందరికీ ఫ్రీ అని చెప్పిన తర్వాత ఎందుకు ఆధార్ కార్డు చూపించాలి, ఎందుకు ఓటర్ ఐడి చూపించాలి?
ఎందుకు ఆధార్ కార్డు చూపించాలి, ఓటర్ ఐడి చూపించాలి? ఓన్లీ తెలంగాణ మహిళలకు మాత్రమేనా? మహిళా సాధికారిత అని అన్నప్పుడు మొత్తం తెలంగాణలో ఉంటున్న మహిళలందరూ కూడా వర్తిస్తుంది కదా, కేవలం తెలంగాణ మహిళలకు మాత్రమే ఎందుకు అని వేరే మహిళలు ప్రశ్నిస్తున్న సందర్భాన్ని మనం చూసాం. రైట్, మనతో పాటు స్టూడియోలో హేమలత గారు సోషలిస్ట్ యాడ్ అయ్యారు, వారితో మాట్లాడదాం. హలో మేడం, నమస్తే అండి. చెప్పండి, అంటే మహిళలకు ఉచిత బస్సు తర్వాత మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి? అట్ the same time అందరికీ ఫ్రీ అని మహిళలకు అని చెప్పిన తర్వాత ఎందుకు ఓటర్ ఐడీలు ఆధార్ కార్డులు చూపించాలి?
అది అసలు యాక్చువల్‌గా ఏంటంటే ఎలక్షన్స్ ముందు అదొక ప్రామిస్ మాత్రమే. క్లియర్‌గా చెప్పలేదు. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అన్నారు. ఇప్పుడు కర్ణాటకలో కానీ, మన దగ్గర కూడా ఫ్రీ బస్ అని చెప్పారు. సో, ఇక్కడ ఫస్ట్ మెన్షన్ చేయలేదు. ఓన్లీ తెలంగాణ వాళ్ళకని మెన్షన్ చేయలేదు. తర్వాత ఎప్పుడైతే మనకి ఆహ్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ తెలంగాణ ప్రజలకే అని చెప్పారు. తెలంగాణ ఆడవాళ్ళకి మాత్రమే. అందుకని ఆధార్ కార్డ్ అడుగుతున్నారు. ఆహ్, తెలంగాణలో ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఆధార్ కార్డ్ లేకపోతే అలౌ చేయటం లేదు. ఇదేంటంటే క్లియర్‌గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఓన్లీ తెలంగాణ ఆడవాళ్ళకు మాత్రమే ఈ ప్రభుత్వం మనకి ఫ్రీ బస్ అనేది కల్పిస్తుంది. అందుకనే ఆధార్ కార్డ్ అడుగుతున్నారు. ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడీ కార్డ్ కానీ ఏంటంటే స్థానికతను చూపించడానికి. ఆ తర్వాత ఇది ఫ్రీ బస్ అవసరమా అనేసి చాలామంది క్వెషన్ చేస్తా ఉన్నారు. నేను అడిగి నన్ను అడిగితే ఆ మహిళా సాధికారత అనేది ఏదో ఫ్రీగా ఇస్తే ఏది రాదు. ఫ్రీ ఏది కూడా ఇవ్వకూడదు. విద్యా వైద్యం తప్ప ఏది ఫ్రీ ఇవ్వద్దని చెప్పి మేధావుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు సామాన్యుల వరకు చెప్తూనే ఉన్నాం మనం. అయినా కూడా ఫ్రీ అనేసరికి ఓట్లు వేసేస్తున్నాం మనం. తర్వాత వాళ్ళు తిరుగుతున్నారంటే ఫ్రీ బస్ అన్నప్పుడు ఎవరైనా వెళ్తున్నారండి ఆడవాళ్ళు. కాకపోతే ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఫ్రీ అనేది అందరికీ కాకుండా ఫర్ సపోజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి అవసరం లేదు ఫ్రీ బస్ ఇవ్వడం. ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే ఆడపిల్లలు ఉంటారు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఫ్రీగా ఇస్తే ఏంటంటే బస్సు ఉపయోగం ఉంటుంది. అంతేగాని ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇచ్చినప్పుడు ఫ్రీగా వస్తే ఎవరైనా వాడుకుంటారండి. ఆ తర్వాత ఇప్పుడు కండక్టర్స్ కరెక్ట్గా బిహేవ్ చేయట్లేదు, డ్రైవర్స్ కరెక్ట్గా బిహేవ్ చేయట్లేదు అంటే వాళ్ళకి వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది. దానివల్ల ఏం చేస్తున్నారంటే వాళ్ళు చిరాకు పడుతున్నారు. అండ్ ఆధార్ కార్డ్ చెకింగ్ అనేది కూడా ఒకటి అవుతుంది. ఈ చెకింగ్ చేసే ప్రాసెస్లో ఇదివరకు టికెట్ ఇస్తే అయిపోయేది, ఈ చెకింగ్ చేసే ప్రాసెస్లో కూడా వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు.
At the same time ma'am, ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ పథకాలని ప్రవేశపెడుతున్న సందర్భంలో అవి పన్నుల భారం పడుతుందని ప్రతి ఒక్క పథకం గురించి అనుకున్నప్పుడు కూడా చాలా ఉన్నాయి.
అవును,
ఎందుకు మరి మహిళల గురించి, బస్సెస్ గురించి ఎందుకు మాట్లాడతారు అందరూ?
ఎందుకంటే అది కనిపిస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఒక పథకం వెనక ఎన్నో పనులు ఉంటాయి కదా.
ఇప్పుడు అది ఇంకా మిగతా అన్నీ ఇంకా ఫోకస్లోకి రాలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం ఫామ్ అయిందో వెంటనే బస్సు ఒకటి మనకు తెలిసింది. ఇప్పుడు ప్రజాపాలన అన్ని అప్లికేషన్స్ ఇప్పుడు అవుతున్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కావచ్చు, తర్వాత ఇంటింటికి మహిళకి టూ హండ్రెడ్ అండ్ Twenty five hundred something ఇస్తున్నారు.
Two thousand five hundred.
అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా ఆచరణలోకి రాలేదు. ఆచరణలోకి వచ్చింది ఇప్పుడు ఫ్రీ బస్ మాత్రమే. ఫ్రీ బస్ అనేటప్పటికి ఏంటంటే ట్రోలింగ్స్ మనం చూస్తున్నాము, వాటి మీద మేమ్స్ వస్తున్నాయి, ఏమని ఆడవాళ్ళు మొగుళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్తారండి? ఫ్రీ బస్ పెట్టినంత మాత్రాన తిరగం కదా. కాకపోతే ఇది ఒక అడ్వాంటేజ్గా తీసుకోవచ్చు. ప్రతి దానికి కూడా బొమ్మ బొరుసు రెండు ఉంటాయి, నాణ్యానికి రెండు వైపులు ఉన్నట్టుగానే ఇది కూడా సేమ్.
లేడీస్ విషయానికి వచ్చేసరికి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది, ఇలాంటి కామెంట్స్ చేయడానికి, మీమ్స్ చేయడానికి చాలా రెడీగా ఉంటారు.
యాహ్! అసలు జనరల్‌గానే ఎప్పుడు చూసినా హస్బెండ్ మీద జోక్స్ తక్కువొస్తాయి. వైఫ్ మీద జోక్స్ ఎక్కువొస్తా ఉంటాయి.
అలాంటి సినిమాలు హిట్ అవుతాయి, అలాంటి షోస్ కూడా హిట్ అవుతాయి.
సోషల్ మీడియాలో. ఎక్కడ సినిమాల్లో కావచ్చు, సోషల్ మీడియాలో memes కూడా.
At the same time ma'am, అంటే ఈ పథకం ద్వారా నిజంగా ఎలాంటి మార్పు, అంటే మహిళా జీవితంలో ఏమైనా మార్పు వస్తుందా ఏ రకంగా కానీ?
నేను నా ఒపీనియన్ చెప్పాలంటే మార్పు ఏమి ఉండదండి. జస్ట్ ఇదేంటంటే అలవాటు పడిపోతారు జనాలు. ఫ్రీకి అలవాటు పడిపోతారు. రేపన్ననాడు ఆర్టీసీకి ప్రాబ్లమ్ వచ్చిందనో, గవర్నమెంట్‌కి ప్రాబ్లమ్ వచ్చిందనో తీసేస్తే అప్పుడు ఎఫెక్ట్ అవుతారు మళ్ళీ. అప్పుడు మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటది. కానీ ఇప్పుడు దీనివల్ల గొప్పగా వీళ్ళకి సాధికారత లేదంటే మహిళలు ఏదో సాధించేస్తారు అనేది ఫ్రీ బస్ వల్ల నథింగ్ అండి. ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎవరైతే చిన్న జాబ్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మంత్లీ సేవ్ అవుతుంది. అది ఓకే బెనిఫిటే, కాదని కాదు. కాకపోతే దానివల్ల టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. ఇది వరకు మనం చూసుకుంటే బస్సెస్ ఈజీగా దొరికేవి, తొందరగా వెళ్ళిపోయేవాళ్ళు. మొన్న ఒక ఆవిడ కామెంట్ చేశారు ఏంటంటే, నేను వన్ అవర్లో వెళ్ళిపోయేది త్రీ అవర్స్ పడుతుంది నాకు వెళ్ళడానికి అని చెప్పేసి. ఈ గవర్నమెంట్ చేయాల్సింది ఫ్రీ బస్సెస్ కాకుండా రేట్ తగ్గించడం. మనం చూసుకుంటే ఆర్టీసీ సమ్మె తర్వాత రేట్లు చాలా పెరిగిపోయాయి, బస్ రేట్లు. అందరూ ఓలాలు ఊబర్లు మీద ఆధారపడాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమైంది, ఓలాలు ఊబర్లు తగ్గించేసి ఇప్పుడు ఫ్రీ బస్సే కదా, కాస్త వెయిట్ చేస్తే వెళ్ళిపోతాం అన్నట్టు అవసరం లేని వాళ్ళు కూడా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు. కొంతవరకు టూర్స్కి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, దగ్గర దగ్గరలో ఊళ్ళలోకి వెళ్తున్న వాళ్ళు కూడా ఫ్రీ బస్కి వెళ్తున్నారు. కానీ ఇది ఉపయోగపడేది మాత్రం కేవలం అండ్ కేవలం కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత ఎవరైతే చిరుద్యోగం చేస్తూ ఉంటారో చిన్న చిన్న జాబ్స్ వాళ్ళకి తప్ప గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి ఫ్రీ అనేది మాత్రం అప్రిషియేట్ కాదండి.
బేసికల్గా ఈ పథకంకి ముందు చూసుకుంటే రద్దీ టైమ్స్ ఏవైతే morning college times, evening office times ఉంటాయో ఎప్పుడు బస్సెస్ ఎప్పుడు రద్దీగానే ఉండేవి.
ఉండేవి.
ఇప్పుడు అదే రద్దీ చూస్తున్నాం మనం. కానీ దీనికి మహిళలనే టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
కానీ ఇప్పుడు ఆల్ టైమ్ రద్దీగా ఉంటున్నాయి కదా, ఎందుకంటే మహిళలే ఎక్కువ ఎక్కుతున్నారు కాబట్టి. ఇప్పుడు బా ఇదివరకు మనం చూసుకున్నట్టయితే ఆడవాళ్ళ సీట్లలో ఆడవాళ్ళు కూర్చున్నారు, మగవాళ్ళ సీట్లలో మగవాళ్ళు కూర్చునేవారు. ఇప్పుడు ఏమవుతుంది, అసలు మగవాళ్ళకి ఒకసారి ఆడవాళ్ళ సీట్లోకి వచ్చేసి చూసాం మనం. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఆడవాళ్ళు కూర్చుంటున్నారు, మగవాళ్ళు కూర్చోకుండా. సో ఆబ్వియస్లీ టికెట్ కొంటున్న వాళ్ళు అయితే ట్రోల్ చేస్తారు కదా మళ్ళీ.
వై అంటే ఇప్పుడు ఒక బస్సెస్లో సీట్స్ రిజర్వేషన్ ఫర్ ఉమెన్ అని చెప్పిన తర్వాత మిగిలిన సీట్స్ జనరల్, ఎవరు ముందెక్కితే ఎవరైనా కూర్చోవచ్చు.
ఎవరైనా
బట్ దాన్ని మాత్రం ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న.
ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అంటే ఇప్పుడు మనం ఎప్పుడు మగవాళ్ళు జనరల్‌గా ఎందుకు చూస్తాము? ఆడవాళ్ళకైతే ఆడవాళ్ళకి కేటాయించిన సీట్లలో కూర్చోండి అని చెప్తున్నాం.
ఎస్, అసలు ఆ జనరల్ సీట్లో వెళ్ళి విమెన్ కూర్చున్నా కానీ విచిత్రంగా చూస్తారు బస్సెస్లో.
మరి ఫ్రీగా వచ్చిన తర్వాత ఆ! ఇప్పుడు వాళ్ళెళ్లి ఎనకాల అసలు కూర్చోము ఆడవాళ్ళు. మనము ఖాళీ ఉన్నా కూడా మన వరకు ఇక్కడ వరకు కూర్చుంటాం. ఇప్పుడేమవుతుందంటే వెనక వరకు కూర్చుంటున్నారు. మరి వాళ్ళు టికెట్లు కొని వాళ్ళు ఎక్కుతున్న వాళ్ళు, వాళ్ళు అడగరా మాకు సీట్లు కావాలని చెప్పేసి. అది అది కాక ఈ ఆడవాళ్ళు కొట్టేసుకోవడాలు, మన ఆడవాళ్ళు నలుగురు కలిస్తే కంపల్సరీ గొడవలవుతాయి. కొట్టేసుకోవడాలు ఈటి వీటి వల్ల కూడా మనం ట్రోలింగ్‌కి ఎక్కువ గురవుతున్నామని చెప్పాలి.
అది బిఫోర్ ఈ పథకంకి ముందు కొట్టుకునే వాళ్ళు ఉన్నారు, దీని తర్వాత కొట్టుకునే, బట్ దీన్ని మాత్రం దీన్నే చూపించడం జరుగుతుంది.
ఆ! అప్పుడు కన్నా ఇప్పుడు ఎక్కువ గొడవలయినాయి. ఇప్పుడు ఎక్కువైపోయిందండి. ఫోకస్ ఎక్కువైపోయింది. ఫోకస్ ఎక్కువైపోయింది. ఇదివరకు కూడా మేము చదువుకునేటప్పుడు కూడా లేడీస్ బస్ ఒకటుండేది మాకు. యూసఫ్‌గూడ నుంచి మన సెక్రటేరియట్ వరకు కూడా ఫ్రీ బ ఒక బస్ ఫ్రీ కాదు. ఓన్లీ లేడీస్ బస్ ఉండేది. అందులో పువ్వులు అల్లుకుంటూ, గాసిప్స్ చేసుకుంటూ, బట్టలు కుట్టుకుంటూ ఎళ్ళేవాళ్ళు ఆ ఆంటీలందరూ కూడా అప్పట్లో. ఇప్పుడు కూడా ఇందులో అట్లాగే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఎళ్తున్నప్పుడు ప్రతి కంపల్సరీ కూడా ట్రోలింగ్ అనేది వస్తుందండి. ఏదైనా ఒక కొత్త పథకం కావచ్చు, కొత్త యాప్ కావచ్చు, ఏదైనా కూడా వస్తుంది. అందులోకి ఆడవాళ్ళ మీదయితే డెఫినిట్‌గా వస్తుంది. సో, దానివల్లే ట్రోల్స్ ఎక్కువవుతున్నాయని నా ఉద్దేశ్యం.
ఓకే, ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉంది, అందులో ఉన్న మైనస్లు ఏంటి, ఏం చేంజెస్ చేస్తే బాగుంటుంది, మీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్. నేను ఫస్ట్ అప్పటి నుంచి ఇప్పుడు వరకు చెప్పేది ఒకటే అండి. ఫ్రీగా ఏది ఇవ్వకండి. అసలు ప్రజలకి ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి మీరు? మనము సంపాదించుకోవడానికి ఇప్పుడు ఉపాధి కల్పించండి. బోలెడు మంది యువత ఉన్నారు జాబ్స్ లేక. ఇప్పుడు ఏ రంగంలో అన్నా చూసుకోండి, గవర్నమెంట్ సెక్టార్‌లో చూస్తే సిక్స్టీ వన్ ఇయర్స్ వరకు మీరు ఆహ్, రిటైర్మెంట్ ఇవ్వకుండా వాళ్ళకేమో ఓపిక ఉండదు చేయడానికి పెద్దవాళ్ళకి. పిల్లలేమో అలాగే ఉండిపోతున్నారు. సో, మీరు రిటైర్మెంట్ జా ఆహ్, ఏజ్ అనేది తగ్గించేసి వీళ్ళకి ఎంప్లాయ్‌మెంట్ పెంచితే వాళ్ళకిచ్చే వన్ లాక్ ఇచ్చే కన్నా వీళ్ళకి థర్టీ థౌసండ్, ఫార్టీ థౌసండ్ ఇస్తే కూడా చేయగలుగుతున్నారు. లేడీస్ కండక్టర్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, చాలామంది ఉన్నారు. దీనివల్ల మైనస్ పాయింట్ ఏంటంటే మళ్ళీ ఆటో ఒక దానికి ఇస్తున్నా ఒకటప్పుడు కంపల్సరీ దానికి ఎఫెక్ట్ అవుతుంది. ఆటో డ్రైవర్స్ చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. అది ఒకటి. తర్వాత మనకి ఇవ్వాల్సింది ఏంటండి, gas okay. Five hundred rupees gas అంటే దాన్ని ఒప్పుకోవచ్చు మనం. కానీ బ్రీ ఫ్రీ బస్ అనేది మాత్రం శుద్ధ వేస్ట్ అండి నన్ను అడిగితే. తర్వాత దీనివల్ల ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆర్టీసీ మీద ఎఫెక్ట్ పడుతుంది, లేడీస్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుందండి. ఎందుకంటే అనవసరం వాటికి కూడా జ- ప్రయాణాలు చేయడం వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది. తర్వాత ఇంట్లో పనులు చేసుకోలేకపోతారు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫ్రీ బస్ అనేది రేట్ తగ్గిస్తే బాగుంటుందని నేను అనుకుంటా. టికెట్ రేట్ తగ్గించాలి ఫ్రీ కన్నా కూడా. బస్ పాసెస్ ఉన్నాయి. బస్ పాసెస్ రేట్ కూడా ఈ మధ్యకాలంలో చాలా పెరిగాయి. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా పెరిగాయి రేట్లు. అవి తగ్గించడము. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు లేడీస్కి, వికలాంగులకి, వికలాంగులు అందరికీ ఫ్రీగా ఇచ్చినా పర్లేదండి, వాళ్ళందరికీ ఫ్రీగా ఇవ్వడము, అలాంటివి చేస్తే మోర్ ఎఫెక్టివ్గా ఉంటుందని నా ఉద్దేశం.
What about transgenders, వాళ్ళకు కూడా ఉచిత బస్ గురించి యాక్సెప్టెన్స్?
వాళ్ళు కూడా వికలాంగుల కిందనే కన్సిడర్ చేస్తున్నారు కదండి. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ కూడా మనం బస్సు ఫ్రీగా ఇవ్వచ్చు. అది కూడా ఏంటంటే ఎకనామికల్గా చూసి ఇస్తే బాగుంటుంది,
ఎస్, ఎకనామికల్గా రిలేట్ చేసి పథకాలు అప్లై చేస్తే బాగుంటుందని.
అప్లై చేస్తేనే బాగుంటుంది.
రైట్, thank you అండి హేమలత గారు మీ ఒపీనియన్ని Share చేసినందుకు.
Thank you.
ఇది వాళ్ళ హలో స్వతంత్ర కార్యక్రమం. తిరిగి రేపటి హలో స్వతంత్ర కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.